ఏంటండి బాబు మనుషులు ఇలా ఉన్నారు, మరి ఇంత నెగిటివ్ మైండ్ సెట్? అసలు ఏమైంది ఈ వీడియోలో చెప్తాను, చివరి వరకు చూడండి. యాక్చువల్గా మా ఇంట్లో అన్నయ్యని నిన్న డిన్నర్కి ఇన్వైట్ చేశాము. ఆయన మా కోసం ఈ పనస్తోన్లు తీసుకొచ్చారు. అవును, మీలో ఎంతమందికి ఇవి ఇష్టమో కామెంట్ చేయండి. ఇవైతే భలే టేస్టీగా ఉన్నాయి. యాక్చువల్గా ఆయనది శ్రీలంక, కానీ ఆయనకు ఆంధ్ర సైడ్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. Singapore కిచెన్ షేరింగ్ వీడియో ఒకటి పెట్టాను కదా, ఆ వీడియో కింద వచ్చిన కామెంట్స్ అన్నిటికీ ఆన్సర్ చెప్పాలంటే వన్ మినిట్ వీడియో సరిపోదు, కానీ రెండు కామెంట్ల గురించి చెప్తాను. ఒక ఆవిడ చీ మీ బ్రతుకులు అని కామెంట్ పెట్టారు. సింగపూర్లో ఉన్న వాళ్ళందరూ హౌస్ షేర్ చేసుకోవాలి అని లేదు, అలానే అందరూ చేసుకోరు. ఈ షేరింగ్లో చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి, నేను వాటి గురించి క్లియర్గా తర్వాత చెప్తాను. ఇంకొకరేమో ఇండియాలో ఉమ్మడి కుటుంబాల్లో బతకలేక ఇలా బయటికి వెళ్ళి షేరింగ్లో ఉంటున్నారు అన్నారు. ఇది చూసి నాకు కొంచెం నవ్వొచ్చింది. ఫస్ట్ థింగ్, ఇండియాలో ఎంతమంది ఇంకా జాయింట్ ఫ్యామిలీస్లో ఉంటున్నారు? ఎవరి అంబిషన్స్ని బట్టి వాళ్ళ ఫ్యామిలీకి దూరంగా ఉన్నా అల్టిమేట్గా ఫ్యామిలీ కోసమే కదా ఉండేది. అయినా ఎవరో తెలియని వాళ్ళతో ఇన్ని ఇయర్స్ నుంచి ఒకే ఇంట్లో అందరూ షేరింగ్లో ఉంటున్నాము అంటే మేము ఎంత ప్రొఫెషనల్గా ఉంటాము, అందరి మధ్య ఎంత అండర్స్టాండింగ్గా ఉంటుందో అది అర్థం చేసుకోవాలి.